హాయ్ హలో అండి, welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి naphthalene balls ఎలా ఏ విధంగా వాడొచ్చో అనేది ఈ వీడియో ద్వారా చూపిస్తాను. naphthalene balls కలరా ఉండాలని కూడా అంటారు కదా. వర్షాకాలం వచ్చిందంటే చాలు దోమలు, ఈగలు, బొద్దింకలు ఇలా బల్లులు అనేది మన ఇంట్లోపలికి చొరపడతాయి. ఎంత మనం ఇల్లు క్లీన్ చేసుకున్నా కూడా మనకి తెలియకుండానే తెల్ల పురుగులు అనేది అంటే గోడకి అతుక్కొని ఉంటాయి కదా, అలాంటి పురుగులు కూడా వచ్చేస్తా ఉంటాయి. వాటి కోసమే ఈ చిన్న చిట్కాని ట్రై చేయండి. నేనైతే ఇక్కడ నా దగ్గర ఉన్న పాత చున్నీ, ఓల్డ్ చున్నీని తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నానండి, ఇలా పీసెస్ లాగా. మన దగ్గర ఉన్న పాత చున్నీ వేస్ట్ కానికుండా ఇలా మన ఇంటికే ఉపయోగపడేలాగా ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వీడియో కోసం మాత్రమే ఒక చిన్న పార్ట్గా కట్ చేసి చూపిస్తున్నానండి. నా దగ్గర ఆల్రెడీగా నేను ముందుగానే చేసి పెట్టుకున్న చిన్న క్లాత్ బిట్స్ని అయితే చూపిస్తున్నాను. ఇది నేను ఎవ్రీ మంత్ అంటే 2 నెలలకు ఒకసారైనా నెలకు ఒకసారైనా ఇలాగా చేసుకుంటానండి. నేను ఇప్పుడు వీటన్నిటిని ముడులు ఇప్ప తీసేసి చూపిస్తానండి. సేమ్ నేను లాస్ట్ మంత్ అంటే లాస్ట్ మంత్ అయినా లేదంటే 2 మంత్స్ బ్యాక్ అయినా సరే ఒక కలరా ఉండ పెట్టి ఇలా రోల్ చేసి పెట్టేసామంటే 2 మంత్స్ తర్వాత చూస్తే ఏం లేకుండా ఉందండి. అంటే naphthalene balls అనేది మంచిగా కరిగిపోయింది కూడా. వర్షాకాలం కదా, మనకు తెలియకుండానే మన చెక్క బీరువాలోకి లేదంటే అల్మరీలోకి తెల్ల పురుగులు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండడం కోసం బట్టలు నీట్గా సేఫ్గా ఉండడం కోసం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేను ఇక్కడ ఒక కలరా ఉండని తీసుకొని ఇలా మధ్యలోనికి పెట్టి దీన్ని ఇలా రోల్ చేసేస్తున్నానండి. ఇలా రోల్ చేసిన తర్వాత చిన్న నాట్ అనేది ముడి వేసేసేయండి. ఇలా చేయటం వలన బట్టలకి ఈ కలరా ఉండ రంగు అనేది అతుక్కోకుండా ఉంటుంది. అలాగే మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. మీరు మాత్రాన బట్టల్లో డైరెక్ట్గా కలరా ఉండలు అనేది పెట్టేయబాకండి. ఇలా కొంత టైం తీసుకున్నా సరే ఇలా చిన్నగా మూట కట్టి మధ్య మధ్యలో మీ బట్టల అల్మారి మధ్యలో పెట్టండి. అలాగే ఈ కలరా ఉండల దగ్గర పిల్లలు అనేది దగ్గరికి రానిబాకండి, అలాగే దూరంగా ఉంచండి. వాళ్ళకి తెలియకుండా ఉన్నప్పుడే ఇలాంటి పనులన్నీ చేసుకోవాలి. ఇలా కలరా ఉండలు క్లాత్ కనే కాకుండా మన వంటగదిలో షింక్ దగ్గర అంటే బొద్దింకలు వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండడం కోసం షింక్ కింద 2-3 కలరా ఉండల్ని పెట్టేయండి. అలాగే వాష్రూమ్లో కూడా స్మెల్ అనేది రాకుండా కలరా ఉండల్ని ఒక మూట కట్టి అక్కడ పెట్టండి. లేదంటే చిన్న బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో అయినా పెట్టి కలరా ఉండల్ని పెట్టండి. ఇది వర్షాకాలం కదా, మన ఇల్లు కొంచెం శుభ్రంగా నీట్గా ఉంటే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఇలా చిన్న చిన్న మూటలు అయితే కట్టేశానండి కలరా ఉండలకి. వీటిని ఇప్పుడు ఎలా యూస్ చేయాలో చూపిస్తానండి. ఇలా కలరా ఉండలన్నిటికీ ఇలా క్లాత్ చిన్న చిన్న బిట్ కట్టేసిన తర్వాత వీటిని ఇప్పుడు నేను ఇక్కడ శాంపుల్గా ఇలా కార్డ్బోర్డ్ బాక్స్ చూపిస్తున్నానండి. సేమ్ ఇదే విధంగానే మీ అల్మారీలో కూడా పెట్టుకోవచ్చు. డ్రెస్ అడుగు బాగాన అటు కార్నర్కి అలాగే ఇటు కార్నర్కి రెండు వైపులా naphthalene balls ని పెట్టేసేయండి. అలాగే సెంటర్లో ఒక naphthalene ball ని పెట్టేస్తే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగానే మన అలమారిలో కూడా పెట్టుకోవచ్చు. ఈ వీడియో ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిందనే భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ ఇలాంటి మరొక మంచి బ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.